Hi friends, welcomes to my channel Tinku special.
అది ఇదైందిలే.
Friends, ఈరోజు టింకు స్పెషల్లో కట్టెల పొయ్యి మీద మట్టి సెట్లో చేపల పులుసు అనేది నేను చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి పాతకాలంలో కట్టెల పొయ్యి మీద చేస్తాం కాబట్టి ఈ కట్టెల పొయ్యి మీద చేపల పులుసు చాలా రుచికరంగా ఉంటుంది, త్వరగా కూడా ఉడికిద్ది.
ఎందుకు పెట్టరా ఇటు కూర్చో.
ఒకసారి మట్టి సట్టి వేడెక్కితే
ఎండ
అరే ఎండలో
ఇంకా బాగా
నల్లగైపోతావు.
తిప్పుతున్నాను.
వేడెక్కిపోయి తొందరగా ఉడికిద్ది. మన స్టవ్ మీద కన్నా కట్టెల పొయ్యిలో
ఆపేనా?
అప్పు ఎందుకు ఇంకా తెస్తావు?
చాలా బాగా ఉడికిద్ది. ఇప్పుడు నేను ఆ సట్లో చేపల పులుసుకి
ముక్కలు పట్టుకో, ముక్కలు పట్టుకో.
ఎందుకు పట్టుకోకర్లా
సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, ఉల్లిపాయ పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు రసం, కారం, తర్వాత ఈ చింతపండు రసం తీసి పెట్టుకున్నాను.
ఆ కట్టె కూడా ఎక్కించాల్సింది.
కారం కూడా నేను సంబార కారం, పచ్చి కారం రెండు కారాలు వేసాను. ఇప్పుడైతే మనకి ఈ ఉల్లిపాయలు దీంట్లో ఒకటి కట్ చేసి పెట్టుకొని ఈ ఆయిల్లో బాగా వేసి వేయించుకోవాలి. తర్వాత పేస్ట్ వేయాలి. అంటే కొద్దిగా ఉల్లిపాయలును కొద్దిగా ఆయిల్ పేస్ట్ రెండు కలిపి వేసాను. ఇలా వేసుకుని మన గ్రేవీ చాలా బాగా వచ్చి కూర అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఈ మాదిరిగా వేసి బాగా ఈ ఉల్లిపాయలు వేగేంతవరకు, అంటే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. లేకపోతే కూర అనేది చద్ది వాసన వచ్చింది. బాగా ఉల్లిపాయలు అనేది వేయించుకోవాలి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి నేను రెండు కలిపే నూరాను. కేజీకి మనం ఒక 100 గ్రాముల అల్లం, ఒక 50 గ్రాములు చిన్నులపాయలు వేసుకోవాలి.
ఆపేనా?
100 గ్రాముల అల్లం అంటే మనం తొక్క తోలు తీసేసరికి ఒక 70 గ్రాములు అలా వచ్చింది కాబట్టి నీసు వాసన రాకుండా ఉండాలంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి కేజీ ఫిష్ కర్రీకి ఇలా వేసుకుంటే గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయినాయి. తర్వాత నేను ఇందులో కొద్ది కొత్తిమీరను కొద్ది కరివేపాకు వేస్తాను ఉల్లిపాయల్లో. ఇట్లా వేసుకుంటే ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఉల్లిపాయల్లో ఈ కొత్తిమీర కరివేపాకు ఫ్లేవరు చేపకు బట్టి చాలా బాగుంటుంది. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా వేయించాలి. ఇది కూడా పచ్చి వాసన పోయేంతవరకు వేయించాలి, లేకపోతే పచ్చి వాసన వచ్చింది చేపల పులుసులో, మనం తినలేము. చేపల కూర వండేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అది కుదరపోతే నీసు వాసన వచ్చింది, తినలేము. అది కుదిరితేనే చాలా బాగుంటుంది. అంటే నీసు వాసన లేకుండా ఉండాలంటే ఇలాంటి విషయాలనేది పాటించాలి. తర్వాత ఒక అర స్పూన్ అనేది పసుపు వేసుకున్నాను. పసుపు కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ ఉల్లిపాయలు మొత్తం ఇలా వేయించుకున్నాను. ఇట్లా మనం ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి.
నా మొహం తీయరు ఒకసారి.
ఇలా వేయించుకుంటేనే మనకి కూరలో టేస్ట్ అనేది బాగా వచ్చింది, ఆరోమా.
నా మొహం తీయడు. తీ డాడీ. ఈ కాళ్ళు తీవా.
ఇది
తర్వాత ఉప్పు అనేది సరిపడినంత ఇప్పుడే వేసుకోవాలి. తర్వాత మనం పులుసు వేసిన తర్వాత కూడా చూసి వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం ఏమాత్రం తగ్గినా కూర అనేది బాగోదు. ఉప్పు అయితే నేను 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా త్వరగా వేగిపోతాయి. ఇలా వేసి చక్కగా వేయించుకొని ఇప్పుడు నేను ఇందులో కారం కూడా వేస్తాను. కారం కూడా ఎక్కువ వేపకూడదు. అట్లా వేయించే ఇట్లా వేసి ఒకసారి అలా కలియబెట్టి తర్వాత మనం చేప ముక్కలు అనేది వేసుకొని కలియబెట్టుకోవాలి. దీంట్లో మనం పచ్చి కొబ్బరిని అయితే బాగా మెత్తగా నూరుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే పచ్చి కొబ్బరి వేస్తే సద్ది వాసన వచ్చిద్ది అంటారు. కానీ పచ్చి కొబ్బరి మనం పేస్ట్ లాగా వేయించుకొని వండుకుంటే, దగ్గరగా వండుకుంటే నీసు వాసన రాదు, అట్లా చద్ది వాసన రాదు.
ఆపనా? కొద్దిగా
నేను ఏ మాదిరిగా ఏ మోడల్లో వండుతున్నా మీరు కూడా అదే మోడల్లో ట్రై చేయండి. ఇప్పుడు ఈ పేస్ట్ ఇవన్నీ చక్కగా ఉడికిపోతున్నాయి.
వెయ్యాలి.
తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇట్లా దగ్గరగా వచ్చేసింది ఉల్లిపాయ పేస్ట్ అనేది.
ఇంకా ఇవి పోయలేదు. ఆఫ్ చేసి మళ్ళీ వెయ్యి, ఎందుకంటే
చూడండి ఫ్రెండ్స్, ఈ నూనె అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు చీల్చుకొని 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని ఇవి కూడా వేసుకొని ఒకసారి కలిగి పెట్టుకుంటున్నాను. ఇవి కూడా కొద్దిగా మగ్గాలి. చేపల సట్టి కొద్దిగా కింద అడుగంటిది కాబట్టి మనం ఆ మధ్యలో కొద్దిగా నైస్గా అట్లా గరిటతో అనాలి, లేకపోతే సట్టి పగిలిపోయిద్ది. ఈ సట్టి 500 అంట ఫ్రెండ్స్, మార్కెట్లో గుంటూరులో కొనుక్కొచ్చుకున్నాం. మా ఆయన అయితే ఈరోజు మట్టి సట్లో చేపల కూర వండు, స్టవ్ మీద వండి తిని తిని నోరు చప్పబడింది, రుచి తెలియట్లేదు అన్నాడని నేను మట్టి సట్టి ప్రత్యేకంగా కొనుక్కొచ్చి కట్టెల పొయ్యి పెట్టి నేను ఇట్లా చేపల కూర అనేది వండుతున్నాను.
ఆపనా?
ఇప్పుడైతే ఒక స్పూను గొడ్డు కారం, ఒక 3 స్పూన్లు సంబార కారం వేశాను. ఇందులో అన్ని రకాల దినుసులు ఉంటాయి కాబట్టి కూర అనేది నీసు వాసన రాకుండా బాగుంటుంది. అంటే ఇందులో ధనియాలు, మెంతులు, జీలకర్ర, చిన్నులపాయలు, ఆవపిండి అన్నీ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు అది వేసిన తర్వాత కొద్దిగా అంటే కొద్ది పులుసు పోసాను లైట్గా. ఇలా పులుసు పోసి అంటే అడుగు అంటకుండా ఇట్లా మసాలా అనేది ఇలా కదిపి తర్వాత మనం చేప ముక్కలు అనేది పెట్టేసుకొని దాని మీద కొద్దిగా పచ్చి కొబ్బరి పేస్ట్ వేసి, అంటే పేస్ట్ లాగా వేయకుండా పొడి పొడిగా వేసి మనం బాగా కూరనైతే ఉడికించుకోవాలి.
మెంతి పొడి కూడా తేవాల్సింది కొద్దిగా.
ఇలా ఉడికించుకుంటేనే మనకి ఈ మసాలా అంతా ముక్కలకు బట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేను ఇలా వేస్తున్నాను ముక్కలు.
ఏడ వెయ్యి ఆడకాదు.
ఇలా వేసుకొని సెట్లో ఇంకా తర్వాత పులుసు పోసుకుంటే ఒక 10 నిమిషాల్లో మనకి పులుసు అనేది రెడీ అయిపోయి తినడానికి చాలా చక్కగా ఉంటుంది.
ఎవరన్నా మధ్య మధ్యలో వస్తారు కదా, ఇది కూడా తగలబెట్టిందిగా.
చల్లారి పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. సాయంత్రం తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
చేపల కూర అనేది ఒక 5-6 గంటల పాటు వండిన తర్వాత ఆరిన తర్వాత తింటే దాని టేస్టే వేరుగా ఉంటుంది. వేడిగా తింటే అదొక టేస్ట్, కొద్దిగా చల్లారిన తర్వాత తింటే రుచి అమోఘంగా ఉంటుంది.
మట్టి వెడల్పు చేస్తాం చేపల కూర
మేమైతే ఒకసారి ఇప్పుడు తిని తర్వాత సాయంత్రం కూడా తింటాము.
తెలుసా?
అప్పుడు చల్లారి చాలా బాగుంటుంది. ముక్క ముక్కగా అతుక్కోకుండా వండాలి. చేపల కూర వండాలంటే చాలా శ్రద్ధగా, చాలా దాన్ని ఆ కూరని మనం ఇష్టపడుతూ దాన్ని వండే రీతిలో వండితే కూర అనేది చాలా బాగుంటుంది.
తలకాయ కూడా
మనం కూరని ఇష్టపడుతూ వండాలి, అప్పుడే మన కూరలు అనేది చాలా బాగా కుదురుతాయి. ప్రతిదాన్ని మనం ప్రేమిస్తేనే మనం ఆ కూరని అలా వండగలం. ఈ చేపల కూరను కూడా మనం ప్రేమించాలి. ఆ ప్రేమ అనేది ఆ చేపల కూరలో ఉంటే మనకి చేపల కూర అనేది చాలా బాగా కుదురుతుంది. చాలా శ్రద్ధగా ఉండాలి.
ఆపేనా?
ఈ మాదిరిగా మనం ముక్కలు అనేది పేర్చేసుకోవాలి. ఇలా పేర్చుకొని ఈ పచ్చి కొబ్బరి నేను గ్రైండ్ చేసుకున్నాను పొడి పొడిగా, అదైతే వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేస్తే చేపల కూర చాలా టేస్ట్ ఉంది. ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంది అవైలబుల్గా, అది వేసాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి గంటితో అలా అలా పై పై కనుక్కోవాలి. ఎట్లా పడితే అటు తిప్పితే చేపలు పప్పు పప్పు అయిపోద్ది. దాన్ని ఒక ఇలా చేయాలంటే బాగా చేయి తిరిగి ఉండాలి. చేపల కూరని ఇలా కదపాలంటే ఎట్ట పడితే అట్ట తిప్పకూడదు, జాగ్రత్తగా తిప్పాలి చేపల కూరని.
నాకు పడుతుంది.
చూడండి, నేను ఎట్ట నీట్గా చిన్నగా తిప్పుతున్నాను, అలా తిప్పుకోవాలి. తలకాయ కూడా వేసేసాను. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు మగ్గించుకొని ఇప్పుడైతే చింతపులుసుని బాగా పిండేసుకొని ముక్క మునిగేంత వరకు మనం ఈ చింతపండు రసం అనేది వేసుకోవాలి. మరీ పుల్లగుంటే తినలేం, మరీ సప్పగుంటే తినలేం, మీడియంగా ఉండాలి. కొంతమంది పులుపు ఎక్కువగా తినేవాళ్ళు పుల్లగా చేసుకుంటారు, అది మీ ఇష్టం. నేనైతే ఈ మాదిరిగా చేపకూరని అయితే వండుతున్నాను.
అప్పుడే ఉడికి కూడా వస్తుంది. అదే స్టవ్ మీద అయితే రాను కూడా రాదు అది కదా.
మీరు కూడా ఈ మాదిరిగా తయారు చేసుకోండి. మీ కూర అనేది చాలా బాగా చాలా రుచికరంగా వచ్చింది.
పడ్డా వద్దులే ఇంకా తీసేసి
చూడండి, ఇంకా మిగతా పులుసును కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కదిపి పొయ్యి మీద పెట్టుకుంటే చక్కగా ఉడికి మన చేతికి వచ్చి చేపల కూర.
వయ్యాలి.
చూడండి, ముక్క ముక్క తగలకుండా ఇలా వండుకోవాలి, ఇలా కదుపుకోవాలి. అంటే చేప పులుసు అన్నిటికీ పట్టాలి కాబట్టి నేనైతే అట్లా నీట్గా చక్కగా కలుపుతున్నారు. మీరైతే ఎట్లా పడితే అట్లా కదపబాకండి. గట్టి పట్టుకొని అటు అటు 2 సార్లు ఇటు 2 సార్లు తిప్పండి. అటు పక్క 2 ఇటు పక్క 2 సార్లు తిప్పితే మనకి ముక్క అనేది ఇట్లా పులుసు అతుక్కొని చాలా బాగా వచ్చింది.
వయ్యాలి.
ఇప్పుడైతే నేను చేప పులుసుని వేసేసాను. చూడండి, కొద్దిగా ఉడుకు పట్టుకొచ్చింది. నేను ఇంకొకసారి అట్లా కదిపేసుకుంటున్నాను. అది కూడా చిన్నగా కదపాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది చేప కూర అనేది. ఇట్లా అంటే అడుగంటిద్దేమోనని కింద నేను ఒకసారి అడుగును కూడా కదుపుకుంటున్నాను. ఇంకా చేపల పులుసు అనేది ఒక 15 నిమిషాలు ఈ కట్టెల పొయ్యి మీద వండుకుంటే పొగ వాసన రాకుండా ఉంటుంది. మనం మంచి కట్టెలు పెట్టుకోవాలి పొయ్యిలో. ఇప్పుడు చూడండి, నూనె అనేది ఇలా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు కూర ఉడకటానికి వచ్చింది. మా వారైతే ఇట్లా కట్టెలు నీట్గా పేరుస్తున్నాడు. ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు ఫ్రెండ్స్ కూర వండటానికి. ఈ మాదిరిగా అయితే నేను కూర అనేది రెడీ చేసుకుంటున్నాను.
మెంతిపిండి ఇది.
ఇప్పుడే బుడగలు బుడగలు వస్తున్నాయి. ఇంకా వండటానికి స్టార్ట్ అయింది. కొద్దిగా అయితే మెంతి పౌడర్ వేసుకున్నాను. ఈ చేప కూరకి మెంతి పిండి అనేది కంపల్సరీ వేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది వచ్చింది, చాలా బాగుంటుంది.
అయిపోతుందిగా.
కొంతమంది జీలకర్ర ధనియాలు మెంతులు వేపుకుంటారు. నేను ఆల్రెడీ సాంబార్ కారంలో మెంతులు ధనియాలు వేసాను కాబట్టి కాస్త అదనంగా నేను మెంతి పొడిని అయితే వేసుకున్నాను. కూర అయితే టకటక తకతక ఉడుకుతుంది. ఇంకోసారి గంటి పెట్టి నీట్గా అట్లా అనుకోవాలి, ఎట్లా పడితే అట్లా అనుకోకూడదు. చూడండి, ఏ ముక్కకు ఆ ముక్క ఉంది. మనం నీట్గా కలుపుకునే విధానంలో ఉంటుంది. చేప కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. గుమ్మగుమ్మలాడే చేపల కూర అయితే మనకి ఉడకటానికి వచ్చింది. మట్టి సెట్లో కట్టెల పొయ్యి మీద ఈ కూర వండుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ కూర తింటుంటే అబ్బా ఆహా ఏం రుచి, తినరామయమచ్చి స్వర్గం లాగా ఉంటుంది. ఏదైనా మనం ఆహారాన్ని ప్రేమించాలి, అది మనల్ని ప్రేమించిద్ది. అదే అప్పుడే మన దగ్గరికి అన్ని రకాల ఆహారం అనేది వచ్చిద్ది. ఇష్టంగా వండుకుంటే కష్టం అనేది ఉండదు కాబట్టి కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడు నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను, కొద్ది కరివేపాకు ఇలా వేసేసుకొని ఇక మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు మగ్గించుకుంటే ఇదిగోండి కూర అనేది ఉడికేస్తుంది. నూనె అయితే పైకి వస్తుంది. నేనైతే ఒకసారి తట్టి పెట్టి కదుపుకొని ఇట్లా ఇట్లా తట్టితో కదిపాను. కదిపితే గంటితో కదపకూడదు. కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎర్రగా ఎంత బాగుందో. ఇలాంటి కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు మీ కామెంట్ను పెట్టండి. Please share, like, subscribe my channel. Thank you friends.